ఇంతకుముందు ఒకసారి వచ్చాను, ఒక వారం అయింది ఇక్కడ కడప స్వీట్స్ దగ్గరికి వచ్చి, మళ్ళీ ఈరోజు వచ్చాను. చూద్దాము ఏమైనా వెరైటీస్ ఏమైనా మారాయా లేకపోతే అదే ఉన్నాయా. చూడండి, అసలు ఇండియాలో ఎలా ఉంటుందో అలానే మొత్తం అంతా ఎలా ఉంటుంది, ఇండియాలో ఎలా ఉంటుందో మన స్వీట్ షాపు అలానే మొత్తం. ఇక్కడ ఎక్కడ వెతికినా కూడా దొరకదు ఇలాంటి మొత్తం స్వీట్స్ అన్నీ, ఇలాంటివన్నీ చాలా వెరైటీస్ మొత్తం ఇండియాలో ఉన్న వెరైటీస్ ఇండియాలో కంటే ఇంకా ఎక్కువ ఉన్నాయి అనుకుంటున్నాను. ఒక ప్రాంతంలో ఇండియాలో ఇవన్నీ దొరకవు, అలాంటి మొత్తం ఇంకా ఇంకా వెరైటీస్ అన్నీ చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ. చూడండి మొత్తం ఇవంతా మొత్తం 4 KD అంట. ఇవి ఉన్నాయి కదా ఇక్కడ, ఈ ఐటమ్స్ ఉన్నాయి కదా, లోపల గ్లాసులు ఉన్నాయి కదా, ఇవన్నీ 4 KD అంట మొత్తం ఇవన్నీ. ఆ తర్వాత ఇటు సైడ్ ఉన్నాయి కదా అవి, ఈ ఐటమ్స్ వచ్చేసి 2.5 KD, 2 KD, 2.5 అలా ఉన్నాయి చూడండి. అసలు సూపర్, మొత్తం ఇండియాలో మనకి ఏం దొరికే ఐటమ్లు మొత్తం అన్నీ ఉన్నాయి ఇక్కడ, మొత్తం ఉన్నాయి అన్నీ. ఒకసారి విజిట్ చేయండి, చూడండి. సాల్మియా గత 10 షరా అన్న 75 సీటు 70 షారా 120 షారా 120 అంట. గత 10 సాల్మియా షారా 120. ఓకే చూడండి, పైన జిలేబీ ఐటమ్స్ చూడండి, అది జిలేబీ ఐటమ్, ఇది కూడా మొత్తం వెరైటీస్ ఉన్నాయి. పాల్కోవా, దిల్ పసంద్. నెక్స్ట్ వచ్చేది మొత్తం టిఫిన్ సెక్షన్ ఉంటుంది మొత్తం. ఎగ్ పఫ్ అంట, ఇంకా మొత్తం అన్ని సమోసా, పంజాబీ సమోసా కింద చూడండి మొత్తం అన్ని టిఫిన్ సెక్షన్ అంత మొత్తం అంతా. నేనైతే పకోడా ఇవి వచ్చేసి పేరు తెలియదు నాకు, కానీ చాలా బాగుంటాయి తినడానికి. మొత్తం ఇవన్నీ స్పైసీ, మొత్తం స్పైసీ ఐటమ్స్ మొత్తం అన్ని. ఇక్కడైతే గులాబ్ జామున్ ఉన్నాయి. గులాబ్ జామున్ వచ్చి దినానూసు. ఈ బేసన్ లడ్డు 2 2 KD, milk laddu 2 KD, Mysore Pak వచ్చేసి 1.5 KD, Son papdi 1.5 KD. చూడండి మొత్తం కేక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. ఓకే,
ये क्या लगता है?
ఇవన్నీ మొత్తం కారాలు మొత్తం అంతా స్పైసీ ఐటమ్ మొత్తం అంతా ఇది. అన్ని రకాల మిక్చర్లు ఉన్నాయి మొత్తం, అన్ని రకాల మిక్చర్లు మొత్తం మనకు ఇండియాలో దొరికే ప్రతి ఒక్క మిక్చరు ఇక్కడ మొత్తం. సన్నకారాలని, ఇవి వచ్చేసి మిక్చరు, ఇవి వచ్చేసి శనక్కాయ పప్పులు, ఇవి వచ్చేసి గ్రీన్ పీసు, మొత్తం అన్ని రకాల మిక్చర్లు ఉన్నాయి. ఓకే రండి, సాల్మియా గత 10 ఒకసారి విజిట్ చేయండి. ఓకే, మీకు నచ్చిన ఐటెం కొనుక్కోవచ్చు. ఓకే, ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఐటెం ఫేవరెట్ ఉంటుంది, ఆ ఫేవరెట్ మొత్తం అన్నీ ఇక్కడ ఉన్నాయి. వచ్చి ఒకసారి విజిట్ చేయండి. ఓకే, thank you అందరికి.